Hi friends, welcome to my channel. ఈరోజు కథలో మహాభారతంలోని ధృతరాష్ట్రుడు, అతని సంతానం మరియు పాండురాజు యొక్క సంతానం, అతని మరణం, శాపం గురించి ఈ కథలో తెలుసుకుందామండి. ఈ కథలోకి వెళ్లే ముందు తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్. ధృతరాష్ట్రుడు మహాభారతంలో కౌరవులకు తండ్రి. ఇతను హస్తినాపురం రాజధానిగా ఉన్న కురు సామ్రాజ్యానికి రాజు. అతను విచిత్ర వీర్యుడి మొదటి భార్య అయిన అంబికకు జన్మించినవాడు. ఇతను పుట్టుకతోనే అంధుడు. అతను గాంధారిని పెళ్లాడాడు. అతనికి కౌరవులు అని పిలువబడే వంద మంది పుత్రులు, ఒక కుమార్తె దుశ్శల ఉన్నారు. అతని పుత్రుల్లో మొదటి ఇరువురు పుత్రులు దుర్యోధనుడు, దుశ్శాసనుడు. ఇంకా పాండురాజు విషయానికొస్తే పాండురాజు వ్యాసుని మూలంగా విచిత్ర వీరునికి కలిగిన అతని రెండవ భార్య అంబాలికకు పుట్టిన సంతానము. పాండురాజు గొప్ప విలుకాడు. అతను ధృతరాష్ట్రుని కొరకు సైన్యానికి అధిపతి అయి రాజ్యాన్ని పాలించుచూ ఉంటాడు. పాండురాజు కాశీ, అంగ, వంగ, కళింగ మొదలగు రాజ్యాలను జయిస్తాడు. ఆ విధంగా అందరి రాజులపై తమ ఆధిపత్యాన్ని చలాయిస్తాడు. పాండురాజు కుంతీభోజుని కుమార్తె కుంతిని, మాద్రదేశపు రాజు కుమార్తె మాద్రిని వివాహం చేసుకుంటాడు. ఒకనాడు అడవిలో వేటకని వెళ్ళిన పాండురాజు లేడి రూపంలో ఉన్న ఋషుల్ని, ఋషి పత్నిని బాణంతో కొడతాడు. అప్పుడు ఆ ఋషి పాండురాజు తన భార్యలను తాకిన మరణం చెందగలడని శపిస్తాడు. దానితో విరక్తి కలిగిన పాండురాజు రాజ్యాన్ని విడిచి తన భార్యలతో కలిసి అడవిలో నివసిస్తూ ఉంటాడు. ఒకరోజు పాండురాజు సంతానం కోసం బాధపడుతూ ఉండగా కుంతి తనకు దుర్వాసుని వలన కలిగిన వరము గురించి పాండురాజుకు చెప్తుంది. ఆ వరమును ఉపయోగించి ధర్మరాజును, భీముడును, అర్జునుడును కుంతి తనకు పుత్రులుగా పొందుతుంది. అదే మంత్రాన్ని మాద్రికి కూడా ఉపయోగించి నకులుడు, సహదేవుడులను పొందుతారు. ఇదే విధంగా కుంతి పాండురాజుతో వివాహానికి ముందు కర్ణుడుకు జన్మనిస్తుంది. ఒకరోజు పాండు మహారాజు మాద్రిని తాకిన వెంటనే మరణిస్తాడు. ఆ విధంగా తనకు గల శాపం మూలంగా పాండురాజు మరణించిన వెంటనే మాద్రి కూడా పాండురాజు చితిపై కూర్చొని సతీ సహగమనం చేసుకుంటుంది. ఆ రోజు నుంచి కుంతి తన ఐదుగురు పుత్రులకు రక్షణగా ఉంటూ తిరిగి రాజ్యానికి వస్తుంది. ఈ కథ గనక నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.